Gitamadhurimalu. కర్మయోగం ఈశ్వర యజ్ఞంలా. కృష్ణ పరమాత్మ కర్మయోగం అన్న పేరున్న 3వ అధ్యాయంలో కర్మయోగానికి 4 సూత్రాలు చెప్తున్నాడు. అవి: కర్మయోగం ఈశ్వరాజ్ఞగా చేయాలి, కర్మయోగం ఈశ్వర యజ్ఞంలా చేయాలి, కర్మయోగాన్ని చిత్తశోధకంగా మలుచుకోవాలి, కర్మయోగాన్ని ధర్మాచరణగా చేయాలి. శ్లోకాలు 9 నుంచి 12 వరకు కర్మయోగాన్ని ఈశ్వర యజ్ఞంలా ఎలా చేయాలో వివరించుకొస్తాడు కృష్ణ పరమాత్మ. అందులో మనం 11వ శ్లోకాన్ని చూద్దాం. దేవాన్భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ముందేమో కర్మను ఈశ్వరాజ్ఞగా భావించి చేయాలి అని చెప్పాడు. అది పరిపక్వత చెందని మనస్సు ఉన్నవారికి. పరిపక్వత చెందాక అదే కర్మను ఇంకొక కోణంలోంచి చూడవచ్చు. ఈ దశలో బెదిరింపులు, ఆజ్ఞలు అవసరం లేదు. అదే కర్మయోగం యజ్ఞంగా మారుతుంది. యజ్ఞం అంటే భగవంతునికి కృతజ్ఞత చూపడం. సృష్టి ఎంత అద్భుతంగా ఉందో గమనిస్తే దేవునికి కృతజ్ఞత చూపకుండా ఉండలేరు. మన కృతజ్ఞత పొద్దున లేస్తూనే మొదలవుతుంది. భూదేవి మీద పాదం మోపుతున్నందుకు క్షమాపణ కోరుకుంటాం. స్నానం చేసేటప్పుడు నీటికి నమస్కారం చేస్తాం. సంధ్యావందనంలో కూడా నీటి మీద ధ్యానం వస్తుంది. అందువల్ల దేవుడిచ్చిన ఈ కానుకలకు కృతజ్ఞత చెప్పుకుంటాం. ఇలా జీవితాన్ని యజ్ఞంలా మలుచుకోవడం వేదమే నిర్దేశించింది. అది కూడా మన మంచి కోసమే చెప్పింది. మనుషులకు మాత్రమే వేదాలను ఇచ్చాడు, జంతువులకు ఇవ్వలేదు. ఎందుకు? వాటికి ఇష్టం వచ్చినట్టు చేసే ఫ్రీ will లేదు. వేదం ప్రాపంచిక విషయాలను సాధించండి, ఏదైనా పొందండి, కానీ దానికే అంకితమైపోకండి, దానితో సమానంగా ఆధ్యాత్మిక ఎదుగుదల కూడా పాటుపడండి అని చెప్తుంది. ఈ నేపథ్యంతో 11వ శ్లోకం అర్థం చూద్దాం. కర్మయోగం పాటించటం వల్ల దేవతలను మీరు తృప్తిపరుస్తున్నారు. దేవతలంటే ప్రకృతి శక్తులకు అధిష్టాన దేవతలు. వర్షానికి అధిష్టాన దేవత ఇంద్రుడు, సముద్రాలకు అధిష్టాన దేవత వరుణుడు. మనం ప్రకృతిలో మమేకం చెందటం ద్వారా అధిష్టాన దేవతలు తృప్తి పడతారు. అంటే ప్రకృతి ధర్మాలను మనం ఉల్లంఘించటం లేదు. అలా ప్రకృతికి అనువుగా జీవించటం వల్ల ఆ దేవతలు తృప్తి చెంది బదులుగా మనను దీవిస్తారు, మనకు అన్ని సమృద్ధిగా ఇస్తారు. మన మతం యొక్క గొప్పతనమే అది. మనం ప్రకృతితో సహజీవనం చేస్తాం, ప్రకృతిని పూజిస్తాం. వైజ్ఞానిక శాస్త్రం అలా కాదు, ప్రకృతిని జయించాలి అంటుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని జయించాడు అంటుంది. శిఖరం చేరుకుంటే అది జయం.
మనం జయం మాట వాడము. నిజానికి జయించాల్సిన అవసరము లేదు. ప్రకృతి మనకు శత్రువు అయితే కదా దాన్ని జయించాల్సింది. జగత్తు మనకు సమస్యలు ఇవ్వటానికి రాలేదు. మనము ప్రకృతి పరస్పరం సహకారం అందించుకోవాలి. తే దేవా భావయంతు వహ, వాళ్ళు మిమ్మల్ని తృప్తిపరుస్తారు. ఎలా? వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, ఋతువులు సక్రమంగా వస్తాయి. వైజ్ఞానిక శాస్త్రం సాంకేతిక పదాలతో చెప్తుంది. చెట్లను నరికితే ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, వర్షాలు సకాలంలో పడవు అంటుంది. అదే శాస్త్రపరంగా చూస్తే ప్రకృతి అంతటా భగవంతుడున్నాడు అంటుంది. చెట్లు భగవంతుని శరీరం మీద ఉన్న జుట్టు, నదులు భగవంతునికి రక్తనాళాలు. అందువల్ల చెట్లను నరికితే భగవంతునికి హాని చేస్తున్నట్టు అవుతుంది. నదులను కాలుష్యం చేస్తే భగవంతుని రక్తాన్ని కాలుష్యం చేసినట్టు అవుతుంది. దీని అర్థం ప్రకృతిని గౌరవించండి, ప్రకృతికి హాని చేయకండి అని. అనేన అంటే కర్మయోగేన దేవాన్ భావయత, కర్మయోగం ద్వారా మీరు దేవతలను తృప్తిపరచండి. పొద్దున లేవగానే వృక్షాలన్నింటికీ నా నమస్కారం అంటాడు కాళిదాసు. పరస్పరం భావయంతః, దేవతలను మనం తృప్తిపరిస్తే వారు తిరిగి మళ్ళీ మనను తృప్తిపరుస్తారు. పరం శ్రేయః అవాప్స్యథ, అన్నీ పొందుదురుగాక. అన్నీ అంటే నాలుగు పురుషార్థాలను పొందుతారు. UNO చేసిన ఒక పరిశోధనలో ప్రపంచంలో ఉత్పత్తి చెందే ఆహారాన్ని, ప్రపంచంలో ఉన్న జనాభాని బేరీజు వేసి చూస్తే ఉన్న అవసరాలకు పండే పంట సమృద్ధిగా సరిపోతుందని, ఎవరూ ఆకలితో అలమటించనవసరం లేదని తెలిసింది. అందువల్ల సమస్య ఆహారం లేకపోవటం కాదు, ఉన్న ఆహారాన్ని అందరికీ సరిగా పంచకపోవటం. కొన్ని చోట్ల అతిగా తింటే కొన్ని చోట్ల అసలే లేదు. ఉన్నదాన్ని నలుగురికి పంచకపోవటమే సమస్య. మనిషి అవసరానికి సరిపడా ఆహారం ఉంది కానీ మనిషి దురాశకి సరిపడా లేదు అని ఎవరో అన్నారు. అందువల్ల దురాశ పడకండి, ఎక్కువ వస్తే నలుగురితో పంచుకోండి, సమాజ సేవ చేయండి. నిస్వార్థంగా నలుగురితో పంచుకోవడమే కర్మయోగం. కర్మయోగం ద్వారా నాలుగు పురుషార్థాలను పొందుతారు. భగవంతుడు ఈ శరీరాన్ని, ఈ జగత్తును మనకు కానుకగా ఇచ్చాడు. చిన్మయానంద స్వామీజీ ఈ కానుకను మనం భగవంతునికి తిరిగి ఇచ్చేటప్పుడు సరిగా ఇవ్వాలి అంటారు. దీన్ని దుర్వినియోగం చేస్తే భగవంతుడు బాధపడతాడు. దీన్ని పరోపకారానికి వాడాలి. పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారార్థం ఇదం శరీరం. వృక్షాలు ఇతరుల కోసం ఫలాలను ఇస్తాయి. మనం పండు కోసం చెట్టుని రాయి వేసి కొట్టినా అది తిరిగి పండుని ఇస్తుంది. అలాగే ఆవు మన కోసం పాలు ఇస్తుంది, నదులు మన కోసం ప్రవహిస్తాయి. ప్రకృతిని చూసి అర్థం చేసుకోవచ్చు భగవంతుడు ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు. పరోపకారం చేయటం కోసమే ఇచ్చాడు. అందువల్ల మనం ఈ శరీరాన్ని సమాజ సేవ చేయటానికి ఉపయోగిస్తే, ఈ మనసుతో ఇతరులను ప్రేమిస్తే, ఈ బుద్ధితో జ్ఞానాన్ని నలుగురితో పంచుకుంటే అది ఈశ్వర యజ్ఞం అవుతుంది. ఇలా యజ్ఞం చేయటం వల్ల మనం అడక్కపోయినా మనం పురుషార్థాలను పొందుతాం. ఈశ్వర యజ్ఞంలా జీవితం గడిపితే ఏది కోరుకుంటే అది భగవంతుడు ఇస్తాడని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. నాకు ధర్మార్థ కామాలు వద్దు అంటే మోక్షాన్ని ఇస్తుంది కర్మయోగం. నాకు ధర్మార్థ కామాలే కావాలి అంటే వాటినే ఇస్తుంది కర్మయోగం. అంటే కర్మయోగం రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది, లేదా 2 in 1 లాంటిది. 2 in 1లో రేడియో కావాలంటే రేడియో వస్తుంది, టేప్ రికార్డు కావాలంటే అది వస్తుంది. అలా కర్మయోగం ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం, మోక్షం కావాలంటే మోక్షం ఇస్తుంది. కాకపోతే ధర్మబద్ధంగా కోరండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దేవతలు మీరు ఏం కోరితే వాటిని మీకు కురిపిస్తారు అని చెప్తున్నాడు. భగవంతుడు కర్మఫలం ఇస్తాడు అంటే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. నేను ఒక విత్తనాన్ని నాటితే భూమి దాన్ని మొలకెత్తేలా చేస్తుంది. విత్తనానికి మొలకెత్తే గుణం ఉంటుంది. అందువల్ల ప్రకృతిలో ఉన్న సూత్రాలు చాలు నాకు కర్మఫలం ఇవ్వడానికి. అలాంటప్పుడు కర్మఫలదాతగా వేరే భగవంతుణ్ణి కొలవటం ఎందుకు? దానికి శాస్త్రం ఇచ్చే జవాబు ఈ ప్రకృతి సూత్రాలను ఇచ్చింది ఎవరనుకున్నారు? భగవంతుడు. మీరు బాగా పంట పండటానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు, భూమి చదును చేశారు, విత్తనం నాటారు, ఎరువులు వేశారు, పురుగుల మందు జల్లారు, నీరు పోశారు. ప్రకృతి సూత్రం వల్ల భూమి నుంచి పంట వచ్చింది నిజమే. కానీ ఆ సూత్రం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి నుంచి వచ్చింది. అందువల్ల ఒక సూత్రాన్ని కనుగొన్నప్పుడల్లా భగవంతుడు ఆ సూత్రాన్ని ఇచ్చాడని గుర్తుంచుకోండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి ఏ పని చేసినా భగవంతుని తలుచుకుని చేస్తే ఆ కర్మ యజ్ఞంలా మారుతుంది. సో ఈ శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ కర్మయోగాన్ని ఈశ్వర యజ్ఞంగా ఎలా చేయాలో కర్మయోగం యొక్క రెండవ సూత్రాన్ని వివరిస్తున్నాడు.